Hello friends, good morning. పిల్లలకి హాలిడే అని చెప్పేసి లేట్గానే లేచానండి. లేవ్వగానే ఇంకా వేడి వాటర్ పెట్టేసి, బయట వర్షం వస్తుంది, ఇంకా రైస్ కూడా పెట్టేశాను, టీ కూడా పెడుతున్నాను, ఉప్మా చేస్తున్నాను. ఇంట్లో పిండి ఏం లేదు, ఉప్మా చేస్తున్నాను. ఉప్మా కోసం ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నానండి. మొన్న చెప్పాను కదా కటోరీ బ్లౌజులు అవి కట్ చేశానని, అవి బిల్లు పంపించానమాట. కానీ ఇస్తారో ఇవ్వరో తెలియదు అడిగినంత. ఇది కొంచెం చిన్న చిన్న సన్నగా కట్ చేసి పెడుతున్నాను దీంట్లోకి, ఉప్మాలోకి. ఇలా మొత్తం కూడా సన్నగా సింగిల్గానే, అంటే మనకి 4 ముక్కల కింద అలా కాకుండా సన్న సన్నగా కట్ చేస్తే తొందరగానే మగ్గిపోతాయి. వైట్వి ఇవి ఎంత ఫ్రై చేసినా కూడా కలర్ కనిపించవండి, వైట్గానే ఉంటాయి. ఎండుమిరపకాయలు వేస్తాను, పచ్చిమిరపకాయలు వేస్తే తినరు పిల్లలు, ఎండుమిరపకాయలు వేస్తాను. కొద్దిగా ఆయిల్ వేసి దీంట్లో ఆవాలు వేస్తాను. శనగపప్పు అయిపోయింది, మినపప్పు వేస్తాను. మినపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. శనగపప్పు లేదు కదా, మినపప్పు వేస్తాను. కొద్దిగా మినపప్పు, తర్వాత ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు వేసి ఫ్రై చేస్తే సరిపోతుంది. కొద్దిగా నేను చేసేది ఇప్పుడు ఏంటంటే ఉప్మా మామూలు ఉప్మా కాదనమాట, రవ్వ ఉప్మా కాదు, ఇది నూక. ఇది ఏ నూక అంటారు, బియ్యం రవ్వతో చేస్తారు, బొంబాయి రవ్వతో చేస్తారు కదా. ఇది వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. శనగపప్పు లేదు కాబట్టి మినపప్పు వేసానండి. ఇదంతా కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇక్కడ రైస్ అవుతుంది, అక్కడ టీ పెట్టాలి. ఇప్పుడు టీ పెట్టడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాసుడు వాటర్ వేసాను, ఒక గ్లాసుడు పాలు వేస్తాను. ఒక గ్లాసుడు వాటరు, ఒక గ్లాసుడు పాలు వేస్తే మనకు కరెక్ట్గా 2 సార్లకు వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు షుగరు, 2 టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసాను. ఇది మరుగుతుంటుంది. అప్పటిలోపు నేనైతే పాలు తీసి బయట పెడతానండి. ఫ్రిడ్జ్లో ఉన్నాయి పాలు, ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, అవి తీసేసి బయట పెట్టామనుకోండి కొంచెం చల్లబడతాయి. అప్పుడు వేడి చేసి పిల్లలకి కొన్ని పాలు ఇస్తాను. మార్నింగు వేడిగా ఉండటం వల్ల తాగట్లేదు, ఈవినింగ్ ఇద్దాం అనుకుంటాను కానీ ఇంక వాళ్ళేమో ఒక్కొక్కసారి తాగనంటారు. ఇంకా కొన్ని పాలు ఉంటే వేడి చేస్తున్నానండి. అంతలోపు ఇక్కడ కూడా ఫ్రై అయిపోయింది, గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, మరి ఎక్కువ ఉంటే మాడిపోతుంది.
పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసేస్తాను. ఎండుమిరపకాయలు వేస్తేనే తింటారు, పచ్చిమిరపకాయలు వేస్తే కారం కారం అంటారనమాట. అందుకని ఉల్లిపాయలు వేసేసాను. ఇవంతా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేస్తాను. ఇవంతా ఫ్రై అయిపోతుంది, మంచి ఫ్రై అయిపోవాలి. కొద్దిగా ఉప్పు వేసారంటే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఇదంతా మగ్గిపోవాలండి, బాగా మగ్గిపోవాలి. చూడండి ఎలాగైతే ఫ్రై చేస్తున్నానో అలాగా. దీంట్లో క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చు. కానీ ఎన్ని రకాలు వేసినా మా ఇంట్లో ఉప్మా తినరు. ఇప్పుడు చూడండి ఉప్మాకి ఎన్ని వంకలు పెడతారో, ఎన్ని నొప్పులు పడతారో మా వాళ్ళు. ఎక్కడ లేని ఒళ్ళు నొప్పులన్నీ వచ్చేస్తాయి అనమాట. అష్ట వంకలు తిరిగిపోతారు ఉప్మానా ఉప్మానా అని. అదే ఇడ్లీ, దోశ, పూరి అయితే ఇష్టంగా తింటారు. ఉప్మా మాత్రం అన్ని వంకలే, వంకలు పెడతారు, వంకర్లు కూడా తిరుగుతారనమాట. ఇప్పుడు బ్రతిమలాడాలి ఒక్కొక్కరిని. మా ఆయన అయితే సైలెంట్గా తింటారు, ఏమని అంటానని నేను. పిల్లలు మాత్రం తెలియదు కదా వాళ్ళకి, ఇంకా నన్ను టార్చర్ చేస్తారనమాట. పప్పుల పొడి ఉంది ఇంట్లో, ఆ పొడి వేసుకుని తినమని చెప్తాను ఏమైనా ఎగస్ట్రాలు మాట్లాడితే. రేపు దోశ కావాలంట, ఇప్పుడు పిండి నానబెట్టాలి నేను. పిండి అంటే పప్పు వేసి దాంట్లో బియ్యం వేసి నానబెట్టాలి. ఈయనేమో ఇడ్లీ కావాలంటున్నారు, అంటే చికెన్ పులుసు వేసుకుని తింటారంట. అంటే మెడ్రాసులో చాలా రోజులు ఉన్నారండి మా హస్బెండ్ వాళ్ళంతా కూడాని. అక్కడ చాలా ఫేమస్ అండి చికెన్ పులుసు అనేది. ఎంత ఫేమస్ అంటే ప్రతి వారం చేసుకుంటారంట. ఇడ్లీలు మనలాగా ఉండవండి, అక్కడ వేరేలాగా ఉంటాయంట. బాగా లావుగా దలసరిగా ఉంటాయంట. ఇడ్లీలు మనలా ఉండవు అనమాట, మెత్తగా. ఇడ్లీ చికెన్ పులుసు అంట. చికెన్ని బాగా గ్రేవీలా కాకుండా పులుసులా చేసుకుంటారంట, అది కావాలంట. దానికోసమే ఏమో దోశలు అంటున్నారు, వాళ్ళేమో ఇడ్లీలు అంటున్నారు. సగం సగం నానబెడదాం అనుకుంటున్నా, చూడాలి ఇంతకీ. నాకైతే ఇప్పుడు పని అయిపోగానే మిషను, నేను ఫ్రెష్ అప్ అయిపోయి మిషన్ ఎక్కాలండి, లేదంటే మనకి వర్క్ ప్రాబ్లం అయిపోతుంది. ట్యూస్డే నుంచి వెనస్డే వరకు ఫుల్గా ఉన్నాయి. అంటే నా వైపు నుంచి ఆలోచిస్తే బాగా ఫుల్గా ఉన్నట్టు అనమాట, ఎక్కువే ఉన్నాయి. కొద్దిగా వాటరు నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి, కొంచెం ఎక్కువ వేస్తాను. ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలి.
ఇదంతా బాగా మరగాలి. మరిగిన తర్వాత ఈ నూకంతా వేసేస్తాను. హై ఫ్లేమ్ మీద పెట్టకూడదండి, లో ఫ్లేమ్ మీద పెట్టాలి. కానీ పెద్ద స్టవ్ కదా, చూడాలి, మళ్ళీ వాటర్ అనేది తొందరగా ఇనికిపోతుందేమో చూడాలి. ఇప్పటికే వాటర్ లేవు చూడండి. అప్పుడే మనకి నీళ్ళన్నీ చూడండి, ఇది మొత్తం కూడా ఇలాగే చూసారా. ఇదంతా కొద్దిగా మగ్గిపోతుంది. అంతలోపు నేనైతే ఈ కర్రీకి రెడీ చేస్తాను. ఆయిల్ వేసేసి, ముందు కొంచెం ఆయిల్ వేసానండి, తర్వాత కొద్దిగా వేసాను. ఇది మొత్తం కూడా ఇలాగా ఫ్రై చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఫ్రై అయిపోవాలండి, బాగా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఎంత ఫ్రై అయినా కూడా వైట్ కలర్ లాగే కనిపిస్తుంది, ఎందుకంటే ఇది వైట్ ఆనియన్స్ ఇంకా అవ్వలేదు. వైట్ ఆనియన్స్ ఇంకా ఇంట్లోనే ఉన్నాయి, అవ్వలేదు, అందుకనే అలా కనిపిస్తుంది. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసేస్తాను. పసుపు వేసేసి దీన్ని కూడా ఫ్రై చేసేసి ములక్కాయలు వేస్తాను. ములక్కాయలు, వంకాయ, జీడిపప్పు కలిపి వండుతున్నాను. వంకాయలు అప్పటికప్పుడే కట్ చేసి వేస్తానండి, మళ్ళీ దాన్ని ఉప్పు నీళ్ళలో వేయటం అవన్నీ ఎందుకని. ఇది మొత్తం కూడా ఇలాగా మొత్తం కూడా ఇవన్నీ వేసేసి ఫ్రై చేయాలి ఇలాగా చూడండి.
బయట వర్షం పడుతుందండి, చూడండి కనిపిస్తుందా? లైట్గా గేట్ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి లైట్గా స్టార్ట్ అయింది. మరి ఎక్కువ భారీగా ఏం పడట్లేదు. ఇంత తక్కువ పడితేనే ప్రాబ్లం అండి, లోపల ఉన్న హీట్ అంతా బయటకు వస్తుంది. ఒకేసారి బాగా పడింది అనుకోండి భూమి అంతా చల్లబడుతుంది. కరెంటు పోయింది, వర్షం పడుతుంది కదా, కరెంటు పోయింది. ఇంకా అంతలోపు మిగతా ప్రాసెస్ కూడా వీడియో షూట్ చేయలేదు. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిందండి మొత్తం కూడాని. చూడండి కొంచెం వాటర్ ఉంటే పెట్టేశాను, ఒక 10 నిమిషాలు పడుతుంది. ఇంకా పిల్లలకి ఒక టాస్క్ ఇచ్చానమాట, వాళ్ళ బట్టలు వాళ్ళనే మడత పెట్టుకోమని. ట్రై చేస్తున్నాడు. ఇంకా ఇంట్లో ఇప్పటి నుంచి మా వాళ్ళు ఎక్కువ కనిపిస్తారండి బ్లౌజుల కన్నా. మా వాడు ఎంత బాగా మడత పెడుతున్నాడో నాకు కూడా తెలియదు ఇంత బాగా ఫోల్డ్ చేస్తాడని. ఎంతైనా ఛాన్స్ ఇస్తేనే కదా టాలెంట్ తెలిసిది. ఇదో ఫోల్డింగ్, నువ్వే మడత పెట్టుకో అని చెప్పాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయి నిన్నటివి మొన్నటివి కూడా. మొన్నటి 2 రోజుల నుంచి బిజీ కదా, ఇంకా మడత పెట్టడానికి కూడా నాకు అసలు టైమే లేదనమాట. ఇంకా ఈరోజు టైం తీసుకుని మొత్తం కూడా ఇల్లంతా క్లీన్ చేశాను. 2 డేస్కి ఒకసారి ఇలా బిజీగా ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఇంకా మనం రోజు క్లీన్ చేసుకోవడానికి టైం లేకపోతే నిన్నటే బట్టలు ఎక్కువ ఉన్నాయి, మొన్నటివి ఎక్కువ లేవు. అందుకని చెప్పేసి రెండు ఒకేసారి మడత పెడతామని చెప్పేసి ఎలా ఫోల్డ్ చేస్తున్నాడు చూడండి. ఇలా పెట్టేసి ఇలా మన వైపుకి ఇలా ఫోల్డ్ చేశాడు. నాకు ఇలా ఫోల్డ్ చేస్తాడని తెలీదు. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, మళ్ళీ ఇలాగా బాగుంది. ఇంకా నేను నువ్వే మడత పెట్టుకో అని చెప్తున్నాను. ఇది చూసి మా చిన్నోడికి పౌరుషం పుట్టుకొచ్చినట్టుంది, నేను కూడా ఫోల్డ్ చేస్తానని చెప్పేసి కూర్చుని ఫోల్డ్ చేస్తున్నాడు. కానీ రావట్లేదు అనమాట చేయటానికి. కెమెరా ముందుకు వస్తే బిల్డప్ ఇచ్చేస్తాడు వీడు. ఇంకా స్నానాలు కాలేదు, చేయించాలి. ఈయన కూడా ట్రై చేస్తున్నాడు వాళ్ళ అన్నలాగా. అడుగుతున్నాడు అన్నమాట ఇలాగైనా ఫోల్డ్ చేసేదని. ఇలాగ ఫోల్డ్ చేసంట ఇలాగా మళ్ళీ ఎటు ఎటు తిప్పాలో తెలియట్లేదు. అంతే, చాలా సూపర్గా వచ్చింది, పొగడాలి. ఇలాగ మొత్తం అంతా ఇంకా అలిగాడు అనమాట. నేను గట్టిగా అరిచేసరికి నీకు రాదు ఏమిని సరిగ్గా అనేసరికి అలిగి పడుకున్నాడు. ఇప్పుడు ఈయనని బుజ్జగించి స్నానాలు చేయించి నేను మిషన్ ఎక్కాలి. చూడండి ఎంత ట్రై చేసినా ఇంకా కావాలని వాంటెడ్గా అలుగుతున్నాడు. ఇవే ఉంటాయండి ఇంకా ఈ రోజు నుంచి 1 మంత్ వరకు మా ఇంట్లో. చెప్పాను కానీ నా పరిస్థితి ఎలా ఉంటుందో. సో మీ ఇంట్లో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ ఉండొచ్చు. చూడండి చూసారా ఎలా కలుగుతున్నాడో. అయితే ఇంకా పక్కన పెట్టేద్దాం వాళ్ళని. నాకు ఇది మొన్న ఒక కటింగ్ చేశానండి, వి షేపు వచ్చేటట్టు చూపించమంటే. ఇది పేపరు ఫ్రంట్ ఏమో మొత్తం కూడా మార్కింగ్ ఉంది, ఇటు సైడ్ మార్కింగ్ లేదు కదా. అయితే పాడేస్తున్నారు అన్నమాట పేపరు. పాడేయటం ఎందుకు, మీకు ఏదో ఒకటి చూపిద్దామని చెప్పేసి. ఇలాంటి పేపర్స్ దొరకవండి, ఒక్కొక్కసారి మీకు చూపిద్దామన్నా. ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి. ఆర్మ్ లూజ్ 8 అనుకుందాము. అయితే ఇది పొడుగు వచ్చేసి ఖర్చులతో కలిపి 5.5 ఉంది. అయితే మన రూల్ ప్రకారం 8 ఇంచులు ఉంటే 8వ నెంబర్తో ఉంటే 3.25 తీసుకోవాలి కదా, 3.25 తీసుకున్నాను. ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇలా క్రాస్గా హ్యాండ్ కటింగ్ అనమాట. ఎలాగో పేపర్ పాడేసే పేపర్ కదా, ఒకసారి మీకు చెప్తే అర్థమవుతుందని. స్ట్రేట్గా చూస్తే సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా ఇక్కడ 8 ఇంచులు వచ్చింది కదా, పాతకు 2 ఇంచులు తీసుకోవాలండి. 7 ఇంచులు వస్తే 1.5 తీసుకోవాలి, 9 ఇంచులు వస్తే 2 ఇంచులు తీసుకోవాలి. అప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. 9 ఇంచులు వస్తే 2 ఇంచులు, 8 ఇంచులు వస్తే 1.75, అంటే పాతకు 2 అనమాట. అలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ తోటి డ్రా చేసుకోండి, లేదక్కంటే ఇలా నీట్గా కలిపేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి అంతే. ఇలా మొత్తం కూడా ఇది ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోతు. ఫ్రంట్ లోతు కోసం ఈ చంక డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. 3.25 కదా, అంటే 1.7 అనమాట. ఇక్కడ చంక దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోతే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఒక్క ముడత కూడా రాదు. మాకు షేప్ ఇంకా బాగా రావాలంటే కర్వ్ స్కేల్ వాడుకోవచ్చు. కర్వ్ స్కేల్ వాడితే అసలు ముడతలు రావండి. చూడండి, చాలా సింపుల్. ఈ మెథడ్లో మీరు కట్ చేస్తే అసలు ఒక్క ముడత కూడా రాదు. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూసారా, ఐబ్రో షేప్ వచ్చింది కదా, అలా రావాలన్నమాట. ఈ పేపర్ని పాడేయటం ఎందుకు, ఒకసారి చెప్తే మీకు రిఫ్రెష్గా ఉంటుంది అనమాట. చెప్పింది చెప్తే ఒకసారి కాకపోయినా ఇంకోసారైనా బ్రెయిన్కి ఎక్కుతుందండి. అందుకని నేను అలాంటి పెడతా ఉంటాను వీడియోస్ అనేవి, పేపర్ని పాడేయటం ఎందుకని. సో అయిపోయింది, పేపర్కి ఒక న్యాయం జరిగినట్టు అయింది. ఎందుకంటే నాకు ఇలా ప్లెయిన్గా ఉంటే పాడే బుద్ధి కాదండి, మీకు ఏదో ఒకటి చెప్పాలనిపిస్తుంది. పైగా ఇలాంటివి దొరకవన్నమాట. ఎప్పుడో ఒకసారి పేపర్స్ అనేవి శారీ నుంచి అలా కనిపిస్తూ ఉంటాయి మోస్ట్లీ. సో కనిపించినప్పుడు దాచుకుంటాను. నేను నాకు చెప్పాను కదా, ఇవి ఒక కోడలివి బ్లౌజులు అనమాట. ఇంకా ఇది ఫైనల్, ఇవి ఇచ్చేస్తే డబ్బులు ఇస్తుందని చెప్పింది. అంతకంటే ముందు 8 చీరలు పట్టుకెళ్ళిందండి, 5 బ్లౌజులు కూడా పట్టుకెళ్ళారు. చెప్పాను కదా కటోరీ బ్లౌజులన్నీ అవన్నమాట. సో ఇప్పుడైతే బిల్లు వేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా హ్యాండ్తో కుట్టినవే, అంటే కింద పైన కూడా అన్ని స్టోన్స్ అవి వచ్చినాయి అనమాట. 8 saris, pico and fall. So మొత్తానికి అన్నీ కలిపి 70 రూపీస్ వేశాను. 8 into 70 తర్వాత వచ్చేసి మనం తర్వాత క్యాలిక్యులేట్ చేద్దాం. ఆ తర్వాత వచ్చేసి 9 బ్లౌజెస్ లైనింగ్ తెచ్చాను. ఒక మీటర్ మీటర్ లైనింగ్ పట్టింది ఒక్కొక్క దానికి. పెద్ద సైజు బ్లౌజులు ఇవి. 9 into 60, ఒక మీటర్ 60 రూపీస్ అనమాట. ఇంకా ఎక్కువే పడుతుంది ఇంకో కోడలికైతే. సర్లేండి, ఇంకా 4 బ్లౌజెస్ నేను ఓవర్లాక్ చేశాను అనమాట. 4 into 20, 4 into 20. తర్వాత వచ్చేసి 9 బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఒక్కొక్కటి 250 వేసాను. రెగ్యులర్ కస్టమర్ కదా. కటోరీ బ్లౌజ్ అయినా 250 వేసాను, ప్రిన్సెస్ కట్ అయినా 250 వేసాను. అంటే మనకి ఓవర్లాక్తో కలిపి 270 అయినట్టు అనమాట. కానీ అలా వేస్తే భయపడిపోతారండి, అందుకని చెప్పేసి ఓవర్లాక్ ఆప్షనల్ కాబట్టి కుట్టాను కాబట్టి 4 బ్లౌజెస్కి మాత్రమే ఓవర్లాక్ వేసాను అనమాట. మిగతా వాటికి ఓవర్లాక్ చేయలేదు, టైం లేక. తర్వాత చేస్తా అని చెప్పాను కదా. వాళ్ళకి అంతగా కావాలంటే సపరేట్గా అమౌంట్ వేస్తాను. 8 into 70 560 అయింది. ఒకటికి 10 సార్లు చూసుకోవాలండి, తక్కువ ఎక్కువ వేసినా కూడా మనకి మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది. 9 into 60
towel తెచ్చుకో.
540, 4 into 20 80,
towel రా, టవల్ తెచ్చుకో తుడుచుకోవడానికి.
9 into 250 2250. ఇందులో మనకి పైన ఏవి రావండి, పీకో ఫాల్ మనకు కాదు, ఆ అమ్మాయికి వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి లైనింగ్లు కూడా షాప్ వాళ్ళకే అయిపోయినాయి అమౌంట్. ఓవర్లక్ ఒకటి మనం 7000 పెట్టాం కాబట్టి 80 అంటే తక్కువే. ఇంక స్టిచ్చింగ్ కాస్టే మనది, అందులోంచి మళ్ళీ ఎంత లాగుతారో తెలియదు వీళ్ళు. చూసుకుంటున్నాను ఒకటికి 2 సార్లు. ఆ 2250 మాత్రమే మనవి, కానీ దాంట్లో కూడా మళ్ళీ ఏమంటారో ఏంటో చూడాలి. అన్నీ ఇస్తారని గ్యారంటీ లేదండి. చూడండి 3430 అయింది. ఏం జరుగుతుందో చూడాలి. బిల్ అయితే పంపిస్తాను. అమ్మో అంటారో ఇంతే అయిందంటారో ఏమంటారో చూద్దాం నెక్స్ట్ వీడియో.